Hi friends, welcome to my channel Laddu heart Bujji. ఈరోజు మహాబలేశ్వరంలో ఉన్న ఆత్మలింగం గురించి మా ఫ్రెండ్ చెప్తాడు, వినండి.
మహాబలేశ్వర్ దేవాలయం ఇది మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని ప్రముఖ హిల్ స్టేషన్ అయిన సహ్యాద్రి పర్వతాల్లోని వెస్టర్న్ ఘాట్స్ మధ్యలో ఉంటుంది ఈ దేవాలయం. ఇది పూణే నగరానికి 120 కిలోమీటర్లు, రాష్ట్ర రాజధాని అయిన ముంబైకి 250 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ఉన్న శివాలయంలో స్వామివారిని మహాబలేశ్వరుడు మరియు అతిబలేశ్వరుడుగా కొలుస్తారు. ఇంతకు ఈ పేర్లు ఎలా వచ్చాయో తెలుసా?
లంకాధిపతి అయిన రావణుడు పరమశివుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఘోర తపస్సు చేస్తాడు. రావణుడు భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు రావణుడు, మీలో దివ్యశక్తికి ప్రతిరూపమైన మీ ఆత్మలింగాన్ని నాకు ప్రసాదించండి అని కోరుకుంటాడు. శివుడు చిరునవ్వుతో తదాస్తు, కానీ ఒక నియమం ఉంది. ఈ లింగాన్ని లంకకు చేరే వరకు భూమిపైన పెట్టకూడదు. అలా పెడితే అది అక్కడే స్థిరపడిపోతుందని చెప్తాడు. ఈ వార్త తెలిసి దేవతలందరూ భయంతో వణికిపోతారు. ఆత్మలింగం కనుక లంకకు చేరితే రావణుడు ముల్లోకాలను పీడిస్తాడని భయపడి సహాయం కోసం వైకుంఠానికి వెళ్తారు. విష్ణువు వినాయకుడి సహాయంతో ఒక ప్రణాళికను సిద్ధం చేస్తాడు. రావణుడు ఆత్మలింగాన్ని తీసుకుని ఆకాశ మార్గాన లంకకు బయలుదేరాడు. మార్గం మధ్యలో సూర్యుడు అస్తమిస్తుంటాడు. సంధ్యావందనం చేయాల్సిన సమయం కావడంతో భూమిపైకి దిగుతాడు. లింగాన్ని కింద పెట్టకూడదు. ఏం చేయాలో తెలియక చుట్టూ చూస్తుంటే ఒక బాలుడు కనిపించాడు. ఆ బాలుణ్ణి పిలిచి, నేను స్నానం చేసి వచ్చేంత వరకు ఈ లింగాన్ని కింద పెట్టకుండా పట్టుకో అని చెప్తాడు. ఆ బాలుడి రూపంలో ఉన్నది సాక్షాత్తు వినాయకుడు. స్వామి, ఇది చాలా బరువుగా ఉంది, నేను మోయలేననిపించినప్పుడు 3 సార్లు మిమ్మల్ని పిలుస్తాను, మీరు రాకపోతే కింద పెట్టేస్తాను అంటాడు. రావణుడు నదిలోకి వెళ్లి మునగగానే బాలుడు 3 సార్లు రావణాన్ని పిలిచి అది రావణుడికి వినిపించే లోపే ఆత్మలింగాన్ని కింద పెట్టేసి మాయమైపోతాడు. రావణుడు ఒడ్డుకి పరిగెత్తుకుంటూ వచ్చి తన 20 చేతులను ఉపయోగించి మహాబలంతో లింగాన్ని పెకలించడానికి ప్రయత్నిస్తాడు. ఆ లింగం కదలకపోవడంతో ఆత్మలింగానికి మహాబలేశ్వర అని రావణుడు పేరు పెడతాడు. అలా వినాయకుడి లీల వల్ల శివుడి ఆత్మలింగం లంకకు వెళ్లకుండా గోకర్ణ క్షేత్రంలోనే శాశ్వతంగా ఉండిపోయింది.
దీంతో అక్కడున్న ప్రజలంతా మహాశివుణ్ణి అతిబలేశ్వరుడిగా, మహాబలేశ్వరుడిగా కొలువు తీరమని చెప్తారు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే స్వామివారు రుద్రాక్ష రూపంలో కొలువై ఉంటారు. అంతేకాకుండా ఈ ప్రముఖమైన పుణ్యక్షేత్రంలో మన జీవనదైన కృష్ణానది ఉద్భవించిన ప్రదేశం. అంతేకాకుండా ఇక్కడ 5 నదులు కలుస్తూ ఉంటాయి. అవి ఏంటంటే సావిత్రి, వెన్న, కృష్ణ, కొయన, గాయత్రి. ఈ సంగమాలు ఇక్కడ కలుస్తూ ఉంటాయి.
గోకర్ణానికి వచ్చే భక్తులు ముందుగా కోటి తీర్థాల్లో స్నానం ఆచరించి ఆ తర్వాత ఆలయాన్ని చేరుకుంటారు. ప్రాంగణానికి వచ్చే భక్తులు ముందుగా గణపతిని దర్శించుకొని ఆ తర్వాత ఆత్మలింగాన్ని చెంతకు వెళ్తారు. ఆత్మలింగాన్ని నేలపై పెట్టాడని కోపంతో రావణాసురుడు గణపతి తలపైన మొట్టికాయ వేశాడంట. దానికి గుర్తుగా మహాగణపతి విగ్రహానికి తలపై ఇప్పటికీ సొట్ట కనిపిస్తుంది. పరమశివుడు.